నిబంధనలు ఎవరికైనా ఒకేలా ఉంటాయి. ఒకరి కోసం చట్టాలను మార్చరు. మరీ ముఖ్యంగా విదేశాల్లో, అది కూడా బ్రిటన్ లాంటి దేశంలో చట్టం అమలు నిర్దాక్షిణ్యంగా ఉంటుంది. తాజాగా ఇంగ్లాండ్ వీసా నిబంధనలతో ఎన్ఆర్ఐ ఆ దేశం నుంచి బయటకు వెళ్లిపోవాల్సిన ముప్పును ఎదుర్కొంటోంది. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో పనిచేస్తున్న ఇండియన్ హిస్టోరియన్ని బహిష్కరిస్తామని బ్రిటన్ హోంశాఖ ఆదేశించినట్టు the Guardian పేర్కొంది. ఇండియాలో రీసెర్చ్ చేసేందుకు ఆమె ఎక్కువ సమయం గడపడం వల్ల ఆమె ఇప్పుడు బ్రిటన్ వీడాల్సి వస్తోంది. ముప్పై ఏడేళ్ల Manikarnika Dutta Oxford university historian. పరిశోధనలో భాగంగా ఇండియాలోని పలు నగరాల్లోని రికార్డులను పరిశీలించడం కోసం చాలా రోజులు ఉండటం ఇప్పుడు శాపంగా మారింది. రెండు వేల పన్నెండులో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో మాస్టర్స్ డిగ్రీ కోసం విద్యార్థి వీసాపై యూకే వచ్చిన ఆమె ఆ తర్వాత భర్తకు ఉన్న వీసా ఆధారంగా డిపెండెంట్ వీసాను సంపాదించింది. ఆమె ఉండాల్సిన రోజుల కంటే తక్కువగా ఉండటం వల్ల యూకేలో నివసించే హక్కును తిరస్కరించినట్టు హోంశాఖ స్పష్టం చేసింది. బ్రిటన్లో ఆమె భర్తతో ఉంటున్నప్పటికీ ఆమెకు కుటుంబ జీవనం లేదంది. అయితే పెళ్లి చేసుకుని పదేళ్లకు పైగా లండన్లో నివసిస్తున్నప్పటికీ హోంశాఖ ఈ నిర్ణయం తీసుకోవడంపై ఆవేదన కలిగిస్తోంది. తక్షణం మణికర్ణికా దత్తా యూకేను వదిలి వెళ్లాలని, స్వచ్ఛందంగా వెళ్లకపోతే పదేళ్ల పాటు యూకే ఎంట్రీ లేకుండా పోతుందని, బయట దేశాల్లో ఉండటం వల్ల ఇప్పుడు ఆమె ఎక్కువ కాలం ఉన్న కారణంగా ప్రాసిక్యూషన్ ఎదుర్కోవాల్సి వస్తుందని బ్రిటన్ హోంశాఖ హెచ్చరించింది. గతేడాది అక్టోబర్లో దత్తా, ఆమె భర్త సౌవిక్ నాహా దేశంలో ఎక్కువ కాలం ఉన్న కారణంగా independent leave to remain I L R కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే యూకే హోమ్ ఆఫీస్ ఆమె భర్త దరఖాస్తును ఆమోదించి దరఖాస్తును తిరస్కరించింది. అయితే ఎందుకలా చేశారనడానికి హోంశాఖ పలు కారణాలను వివరించింది. వీసా అవసరం లేకుండా యూకేలో శాశ్వత నివాసం పొందే ఐఎల్ఆర్ కోసం దరఖాస్తు చేసుకునే వ్యక్తులు నిబంధనల ప్రకారం యూకేలో నివసించి ఉండాల్సిందేనని స్పష్టం చేసింది. యూకే ఇమిగ్రేషన్ నియమాల ప్రకారం ఒక వ్యక్తి పదేళ్లలో ఐదు వందల నలభై ఎనిమిది రోజుల కంటే ఎక్కువ కాలం దేశం బయట దేశాల్లో ఉండరాదు. అయితే దత్తా ఆరు వందల తొంభై ఒకటి రోజులు, అంటే పరిమితి కంటే నూట నలభై మూడు రోజులు ఎక్కువ బయట ఉండటం వల్ల ఆమె నిబంధనలు ఉల్లంఘించినట్టయింది. ప్రస్తుతం యూనివర్సిటీ కాలేజ్ డబ్లిన్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న మణికర్ణికా దత్తా తనను వెళ్లిపోవాలని వచ్చిన మెయిల్తో షాక్ అయ్యానని చెప్పింది. యూకేలోని తాను పలు యూనివర్సిటీల్లో ఉద్యోగం చేస్తున్నానని, పదేళ్లుగా ఇక్కడే ఉంటున్నా ఎందుకు ఈ నిబంధనలని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. మాస్టర్స్ చేయడానికి ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయానికి వచ్చినప్పటి నుంచి తాను యూకేలోనే ఉంటున్నానంది. ఇలా జరగడం తన జీవితంలో విషాదమని ఆమె చెప్పింది. భార్యకు వీసా నిరాకరించడంపై ఆమె భర్త గ్లాస్గో విశ్వవిద్యాలయంలో సీనియర్ లెక్చరర్ నహా షాక్కి గురయ్యాడు. హోంశాఖ నిర్ణయం తమపై ఒత్తిడి పెంచుతోందన్నాడు. మానసికంగా కుంగదీస్తుందన్నాడు. ఇలా కొందరికి శాశ్వత నివాసాలు రద్దవుతాయని పాఠాలుగా చెప్పానని, ఇప్పుడు తన కుటుంబానికే ఇలాంటి పరిస్థితి వస్తుందని ఊహించలేకపోయానన్నాడు. దత్తాను యూకే బహిష్కరణపై అప్పీల్ చేస్తోంది. దీనిపై మూడు నెలల్లోపు తాము ఒక అభిప్రాయాన్ని చెబుతామంది. అయితే హోంశాఖ నిర్ణయం మార్చుకుంటుందో లేదో చెప్పలేం.